Snow Music Studio.
Voice over news channel के लिए
Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది P Rajeshwari.
Nandigama బ్రేకింగ్ న్యూస్ exclusive. తాళాలు పగలగొడుతున్న సచివాలయం సిబ్బంది. అంగన్వాడీ కేంద్రాలను స్వాధీనపరుచుకోవడానికి వచ్చిన సచివాలయం సిబ్బంది.
బయటే ఉంది చూడండి. లైట్ బయట నుంచి చూడు.
వేయనా ఫోటో నీకు తెలిసిందిగా. లైట్ అయ్యమ్మా వేసావా?
కట్టేసాను.
ఎలగట్లా కట్టేస్తాను వేస్తాను వేయి.
గుడ్లు కూర ఉంటాయి కదా మేడం, అందుకని.
అన్నీ ఉంటాయి.
మిల్క్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మిల్క్. ఇవన్నీ మిల్కే.
స్టాక్ మొన్నే మేడం కొత్తది వచ్చింది, కొత్త స్టాక్ వచ్చింది.
ఇది బాలామృతం,
ఇది కూడా బాలామృతం.
రైస్, పప్పు, ఆయిల్ అన్నీ ఉన్నాయి. స్టాక్ ఎంత ఉందో రాసుకోమన్నారు.
లెక్క వేయాలిగా అవన్నీ పాల ప్యాకెట్.
లెక్క వేయి మరి.
చెప్పాను మేడం.
పాలు.
చెప్పండి అన్నీ లెక్క వేయండి. ఎన్ని డబ్బాలు
సార్ ఇప్పుడు ఈ ప్రొఫార్మా ఇచ్చారు చూడండి.
వాళ్ళు లిస్ట్లో రాస్తున్నారు మేడం. ఇది లాస్ట్లో రాసేది. లాస్ట్లో దీని వెనక ఇదిగోండి, మనం మామూలు వైట్ పేపర్లో ఏమేమి ఉన్నాయి రాసుకుని దాంతో అటాచ్ చేసేస్తారు.
రాసేయండి వైట్ పేపర్ మీద. పాల డబ్బా, పాల బాక్సులు ఎన్ని ఉన్నాయో రాయండి.
2 3 4 5 6 7 8 9 10 11 12.
Welcome to Ambedkar Bhavan. మనం ఇప్పుడు నందిగామ మండలంలోని జానకిరామ కాలనీలో ఉన్నాము. అయితే ఒక 3 రోజుల నుండి జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, అంగన్వాడీ వర్కర్స్కి జీతాలు పెంచాలని చెప్పేసి కొంతమంది నిరాహార దీక్షలు కానీ బంధులు కానీ వాళ్ళ ఆఫీసులకు వెళ్లకుండా, అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లకుండా మన నందిగామ ఎంఆర్ఓ గారి ఆఫీసు ఎదుట, వాకిటి ఎదుట నిరాహార దీక్ష చేస్తున్నారు. అందుకు గాను మన గవర్నమెంటే కానీ, లేకపోతే మున్సిపల్ అధికారులే కానీ, మండల రెవెన్యూ డిపార్ట్మెంటే కానీ, ఎవరైనా కానీ మన గ్రామ సచివాలయాలకి వాళ్ళకి కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగిందంట. అది కూడా వాళ్ళకు కూడా సమస్యగానే మారింది. అయితే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, కొన్ని కొన్ని కేంద్రాల మీద గ్రామ సచివాలయానికి సంబంధించిన సిబ్బందికి ఆర్డర్ కాపీస్ ఇచ్చారని చెప్తూ ఇక్కడ మన జానకిరామి కాలనీలో ఉన్న ఒక అంగన్వాడీ కార్యాలయానికి వచ్చాం మనం. అయితే దీన్ని పగలగొట్టడం జరిగింది. అది కూడా మన తర్వాత క్లిప్లో వస్తుంది. అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఇది ఏ రకమైన ఆదేశాలతో జరిగిందా లేదా అనేది వాళ్ళని కనుక్కొని చెప్తాను.
రెండు రోజుల నుంచి మనకి ఆశా వర్క్ ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఆయాలు సెలవు చేశారు కాబట్టి మనకి ఏదైతే లబ్ధిదారులు మనకి మన పిల్లలు కానీ స్కూల్కి మన అంగన్వాడీకి వచ్చే పిల్లలు రావడానికి రావాలనే ఉద్దేశంతో దీంట్లో ఫుడ్ ప్రొడక్షన్ కానీ, మిల్క్ కానీ, పాలు కానీ, ఎగ్స్ అనేవి పాడైపోతాయనే ఉద్దేశంతో సచివాలయానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్పీఎల్ కానీ మన నోడల్ ఆఫీసర్గా అరేంజ్ చేశారు మమ్మల్ని. నోడల్ ఆఫీసర్గా సచివాలయం సిబ్బందికి ఆర్పీఎల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఇప్పుడు ఫుడ్ ప్రొడక్షన్.
ఎవరిచ్చారండి ఈ ఆదేశాలు మీకు? మీరు ఇక్కడ మున్సిపల్ అధికారి ఇచ్చారా, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చారా, లేకపోతే సీఎం జగన్ గారు ఇచ్చారంటారా?
జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారండి. మనకి ఆర్డర్ కాపీస్ ఉన్నాయండి.
జిల్లా కలెక్టర్ ఆర్డర్ కాపీస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఉన్నాయా? చూపిస్తారా మీరు ఏమన్నా?
Voice over news channel के लिए।